నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు పరిశ్రమలు మా కర్నూలు పార్లమెంట్ లో ఏం మిగిలింది ఇంకా కొండారెడ్డి బురుజు గాల్దెండ ప్రాజెక్టు మంత్రాలయ మఠం తప్ప ఏం మిగలేదు మరి ఈ ఇట్లా జరగడానికి కారకులు ఎవరు వైసీపీ నాయకులు వైసీపీ ప్రభుత్వం కాదా మరి ఈరోజు పశ్చిమ ప్రాంతము కర్నూలు నుంచి ఆదోనికి దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఒక సామాన్యుడు ఈ రోజు కర్నూలుకి పోవాలంటే ఎక్కడి నుంచి పోతాడు ఎట్లా పోతాడు మరి అటువంటిది ఈరోజు ఈ సమస్యని మీరు విభజన చేసినందువల్ల కదా ఈరోజు ఆలోని జిల్లా కావాలని వచ్చేటువంటి పరిస్థితి దానికి కారకులు మీరు కదా మరి ఐదేళ్లు మీరు అందరు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మీ ప్రభుత్వం అంతా ఉన్న రోజున మరి ఆదోని జిల్లా ఆ రోజు గుర్తుకు రాలేదా మరి ఈ రోజు మీ గుర్తు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని సక్రమంగా చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంది కాబట్టి నాకు కూడా ఎమ్మెగనూరు నియోజకవర్గ స్వార్థం నా స్వార్థం కాబట్టి సహేతుకంగా సాంకేతికంగా అన్ని రకాలుగా అన్ని ఊర్లకు నియోజకవర్గాలకు సమదూరంలో ఉన్న ఎమ్మెగనూరుని జిల్లా చేయాలన్న నేను తప్ప మరి అదే రకంగా కూడా మీ నేను చెప్పేది ఏమంటే మీరు మీరు బట్టగాల్చి మొహం మీద వేస్తే తుడుచుకుంటే ఆ మరకలు రుద్దుకోవడానికి మేము సిద్ధంగా లేము నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందంటే మీరు ఐదేళ్ళు పరిపాలన చేసిన రోజు ఆ రోజు ఆదోని జిల్లా ఎందుకు ఇవ్వలేదు మరి ఈ రోజు ఏదో రాజకీయ కోణంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి ఈ రోజు వచ్చి ఆదోని జిల్లా ఇవ్వాలా ఆదోని జిల్లాకు మేము మద్దతు తెలుపుతాం రేపు వస్తే మేము మళ్ళా మేము ఇచ్చేస్తాం మీరు ఇచ్చిన కర్మ కోసమే కదా ఈరోజు కర్నూలు నంద్యాల పార్లమెంట్ ఈరోజు విడగొట్టినందుకే కదా ఈ పరిస్థితి మా పశ్చిమ ప్రాంతానికి ఆదోనికి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఈ రోజు ప్రజలు జిల్లా అడుగుతున్నారు ఆదోని నుంచి జిల్లా అడగడం తప్పు కాదు ఇక్కడ మేము కూడా ఎమ్మెగనూరు నుంచి మా ప్రజలే కానీ మా ప్రాంతంలో కానీ ఈరోజు ఉన్నటువంటి దానికు ప్రతి ఒక్కరు ఎమ్మెగనూరును కూడా జిల్లా కాలం కోరుకుంటున్నారు విషయాన్ని చెప్పానండి దాంట్లో తప్పేముంది నిన్న నిన్నగాక మొన్న మీకు ఆదోని జిల్లా ఎట్లా గుర్తుకొచ్చిందో ఆ ఆదోని జిల్లా గురించి మీరు మాట్లాడినందుకు నాకు కూడా ఎమ్మెగనూరు జిల్లా గురించి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంతే తప్ప దాన్ని ఏదో డైవర్ట్ చేయడానికి కానీ ఎందుకు డైవర్ట్ అంటారు అంటే మీకు జిల్లా అవసరం లేదా ఎమిగునూరు జిల్లాకి మీరేమైనా వ్యతిరేకమా మీరు ఎందుకు మాట్లాడుతున్నారా అలా ఈ రోజు ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మేము కూడా తీసుకొని పోయి ఏం చెప్తున్నాం జిల్లా అంటే పరిపాలన సౌలభ్యం కోసం ఈ రోజు ఒక సామాన్యుడు రావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా మా ఎమిగనూరు నియోజకవర్గంలో భూములు ఉన్నాయి రేపు పొద్దున జిల్లా హెడ్ క్వార్టర్ అన్నప్పుడు భవనాలు వస్తాయి అదే రకంగా ఎయిర్పోర్ట్ రాడవచ్చు లేకపోతే రైల్వే లైన్ కావచ్చు అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలంటే మీకు భూమి అవసరం ఇన్ని సదుపాయాలు అన్ని నియోజకవర్గాలకే ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఎమ్మెగనూరు అనేది కేంద్ర బిందువు కాబట్టి రేపు పొద్దున జిల్లా ఇచ్చినా కూడా అన్ని నియోజకవర్గాల నుంచి ఎమ్మెనూరు రావడానికి చాలా సమదూరంలో ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి నేను అడగడం జరిగింది దాన్ని రాజకీయ కోణంతో మీరు చేస్తున్నారు నేను ఎమ్మెగినూరు మీద ప్రేమతో ఎమ్మెల్యూరు ప్రజల కోరికను నేను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నా అదే రకంగా ఈ ప్రాంతంలో అందరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే శాశ్వతంగా ఎమ్మెగినూరుని జిల్లా చేస్తే అన్ని నియోజకవర్గాలకు బాగుంటుంది తెలియజేస్తుంది